Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం చింత చిగురు ఉల్లిపాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం చింత చిగురుతో ఎక్కువగా చింత చిగురు పప్పు, చింత చిగురు ఎండు రొయ్యల కర్రీ చేస్తాం కదండి. అలా కాకుండా చింత చిగురు ఉల్లిపాయ కర్రీని ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వంద గ్రాముల వరకు చింత చిగురును తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా చేతితో నలుపుకోవాలండి. ఈ విధంగా నలుపుకోవడం వల్ల మనకి కాడలు అనేవి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు కాడలన్నిటిని ఈ విధంగా వేరు చేసుకోవాలి. ఈ విధంగా కాడలు మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు అందులో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటున్నాయి, కర్రీ టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఇప్పుడు అందులో చింత చిగురిని వేసుకోవాలి. చింత చిగురిని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని చింత చిగురిని మగ్గించుకుందాం. టూ మినిట్స్ తర్వాతకి ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. మనకి చింత చిగురు మగ్గిపోయింది. మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి కూరని. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాం. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. అంతే అండి. ఈ విధంగా మనం చింత చిగురు ఉల్లిపాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చేసి చూడండి. Thank you for the watching.